నమస్కారం. నేను మీ శ్రీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్ర జ్యోతిష్యాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈ నెల 31వ తారీఖు శనివారం నాడు త్రయోదశి తిథితో కూడినటువంటి శని త్రయోదశి పడుతున్నది. ఇది అమావాస్య ముందు వచ్చేటటువంటి శని త్రయోదశి. సంవత్సరంలో చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అమావాస్య ముందు శని త్రయోదశి అనేది 3 సార్లు 4 సార్లు మాత్రమే వస్తుంటుంది. కాబట్టి ఈ శని త్రయోదశి, అమావాస్య ముందు వచ్చే శని త్రయోదశి చాలా పట్టైనది. ఇంకొక విశేషం ఏంటంటే పూర్తి రోజు తెల్లవారుజాము 3:30 నుంచి పూర్తి శనివారం మొత్తం అంతా కూడా త్రయోదశి తిథి ఉంటుంది. అలాగే ఇంకో విశేషం ఏంటంటే ఆ రోజు పుష్యమి నక్షత్రం, అంటే శని నక్షత్రం. కాబట్టి శనివారము, త్రయోదశి, అమావాస్య ముందు పుష్యమి నక్షత్రము ఇన్ని కలిసే కాబట్టి ఈ శని త్రయోదశికి ఒక విశిష్టత ఉంది. ఈ విశిష్టత ఏమిటి అనంటే, ఎవరైతే శని పీడితులు ఉన్నారో, శనితో బాధపడుతున్న వారు ఉన్నారు, వారికి ఆ శని పీడ తగ్గేందుకు, పరిహారం అయ్యేందుకు ఒక చక్కనైనటువంటి పర్వదినం. అయితే ఏం చేయాలండి అని అంటే, ఈ శని త్రయోదశి ఉదయాన్నే చక్కగా తైల అభ్యంగన స్నానము, అంటే నువ్వుల నూనెతో తల నుంచి పాదాల దాకా నువ్వుల నూనె రాసుకొని స్నానం చేసి, మొత్తం ఎక్కడ నూనె లేకుండా స్నానం చేసి, కుంకుడికాయ కానీ షాంపూ కానీ పెట్టి స్నానం చేసుకొని, ఒళ్ళంతా శుద్ధి చేసుకొని, ఉతికిన వస్త్రాలు కట్టుకొని, శనికి ప్రీతికరమైనటువంటి కొన్ని ద్రవ్యాలు చెప్తాను. అవి ఉప్పు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె, ప్రత్తి, బూడిద గుమ్మడికాయ, నల్ల వస్త్రము, ఒక ఇనుప మేకు, కాస్త బొగ్గు, ఇవన్నీ ఈ నల్ల వస్త్రంలో పెట్టి, ఇందులోని తైలము ఇవన్నీ కూడా పెట్టి, నువ్వుల నూనె ఇవన్నీ పెట్టి బ్రాహ్మడికి దానం ఇవ్వాలి. మీ సమీపంలో ఉండేటటువంటి నదీ తీరాలు కానీ, చెరువు తీరాలు కానీ, సముద్ర తీరాలు కానీ, లేకపోతే ఏదైనా ఆలయాల్లో నవగ్రహాలు కోవిల దగ్గర కానీ ఈ పదార్థాలు ఏవైతే నేను చెప్పానో, నల్ల నువ్వులు, నువ్వుల నూనె, ఉప్పు, ప్రత్తి, బొగ్గు, ఇనుప మేకు, ఇతర తోటకూర, బూడిద గుమ్మడికాయ, ఇవన్నీ కలిపి ఒక మూకుడు, ఇనుప మూకుడులో పెట్టి వస్త్రంతో పాటుగా దానం ఇవ్వాలి. ఇలా చేసినట్టుగా అయితే శని తాలూకుటువంటి పీడ తగ్గుతుందని పెద్దలు చెప్పినటువంటి నానుడి. కాబట్టి ఈ శని త్రయోదశికి శని బాధితులు ఎవరున్నారో అందరూ కూడా ఈ రకంగా చేసినట్టుగా అయితే మీకు ఉన్నటువంటి శని యొక్క ప్రభావము, దుష్ప్రభావము కానీ ప్రభావం కానీ అది తగ్గుతుంది. అయితే ఇప్పుడు శని పీడితులు ఎవరండి అని అంటే రాసుల వారీగా చెప్పుకోవాల్సి వస్తే మేషరాశి వారు ప్రధానంగా మేషరాశి, కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. ఈ రాశుల వారు ఎక్కువగా శని వలన పీడ పొందుతుంటారు. ఇది కాకుండా ఏ రాశి వారికైనా శని తాను ఉండేటటువంటి స్థానాన్ని బట్టి వారికి వివిధ రకాలైనటువంటి పీడలు ఉంటాయండి. మేషరాశి వారికి, కర్కాటక రాశి వారికి వీళ్ళకే కాదు. ఇప్పుడు ఒక వృషభ రాశి వారికి తీసుకుంటే 10వ స్థానంలో శని ఉంటాడు. ఈ 10వ స్థానంలో శని ఉన్నందువల్ల వృత్తి చేపట్టిన కార్యక్రమాలు, కార్యములు ఆటంకమవుతాయి, ఒడిదుడుకులు వస్తాయి, తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురవుతారు. అలాగే మిథున రాశి తీసుకుంటే 9వ స్థానంలో శని ఉంటాడు. 9వ స్థానం అంటే భాగ్యస్థానము లేదా అదృష్ట స్థానము అంటారు. కాబట్టి మనకు రావాల్సిన మంచి ఏదైనా ఉంది, లేదా ఒక అదృష్టం రావాల్సింది, లేకపోతే ఒక ఆస్తి రావాల్సి ఉంది, లేదా ఇంకో డబ్బు రావాల్సి ఉంది, ఏదైనా సరే, లేదా ఒక మంచి వార్త రావాల్సి ఉంది అనేది అక్కడ శని ఆటంకపరుస్తాడు. అలాగే కర్కాటక రాశి వారికి ఎటు అష్టమి శని ఉంటుంది కాబట్టి వాళ్ళని ఎట్లాగో పీడిస్తారు అన్ని విధాలుగా. సింహరాశి వారికి 7వ ఇంట్లో శని ఉంటాడు. ఈ 7వ ఇంట్లో శని ఉన్నందువల్ల ఏమవుతుంది, ఎవరైనా బయట వాళ్ళు భాగస్థులు, అది జీవిత భాగస్వామి కావచ్చు, తాత్కాలికమైనటువంటి భాగస్థులు కావచ్చు, వ్యాపార భాగస్థులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే తాత్కాలికంగా మనం ఒకరితో ఒక పని కార్యక్రమం మొదలుపెట్టాము, అది సక్సెస్ అవ్వాలి, జీవిత భాగస్వాములతో అన్యోన్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, గొడవలు లేకుండా ఉండాలి. ఇలాగే ఏదైనా సరే ఒకరితో ప్రయాణం పెట్టుకున్నాం, ఇక్కడి నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ కారులోనో వాళ్ళ బండి మీద మనం వెళ్తున్నాము, దానివల్ల మనకి ఏ సమస్య రాకూడదు. ఇలాగా ఈ 7వ స్థానంలో ఉన్నందువలన ఈ రకమైనటువంటిది. అలాగే ఆర్థికంగా ధనపరంగా కూడా 7వ స్థానం ఉపయోగపడుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా శని బాధ పెడతాడు. అలాగే కన్యా రాశి వారికి 6వ ఇంట్లో శని ఉంటాడు. 6వ ఇంట్లో శని ఉన్నందువల్ల ఏమవుతుంది అని అంటే శత్రువులు పెరగడం, మనస్తాపం పెరగడం, రోగపీడ పెరగడం, దుఃఖం కలగటం ఇవి ఉంటాయి. తులారాశి వారికి 5వ ఇంట్లో శని ఉంటాడు. సో 5వ ఇంట్లో శని ఉన్నందువల్ల ఏమవుతుంది అని అంటే మానసికమైనటువంటి ఆనందము, ఉత్సాహము తగ్గిపోతాయి.
ఆర్థిక ఆదాయం తగ్గిపోతుంది. ఈ రకంగా మంచి అనేటటువంటిది తగ్గుతూ వస్తుంది, చెడు అనేది దగ్గర అవుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అర్ధాశ్రమ శని అవుతున్నది కాబట్టి వారికి కుటుంబ పరంగా, గృహపరంగా సమస్యలు అనేటటువంటి రావడం, వాస్తుపరమైన సమస్యలు ఇప్పుడు తలెత్తటము, తద్వారా బాధలు కలగటము, అనారోగ్యాలు కలగటము, మనస్తాపం కలగటం సహజంగా జరుగుతాయి. ధనుస్సు రాశి వారికి మూడో ఇంట్లో శని ఉంటాడు. మూడో ఇల్లు అనేటటువంటిది ఏంటంటే house of victory, house of implementation అంటారు. అంటే మనం ఒక పని మొదలుపెట్టాం, అది సక్సెస్ అవ్వాలి. ఒక కార్యం అనుకున్నా అది సక్సెస్ అవ్వాలి. అలాగే హౌస్ ఆఫ్ స్పీచ్ అంటారు, అంటే కమ్యూనికేషన్. శని మనకి కర్మకారకుడు. మనకుండే చెడు కర్మను తొలగించి మంచి కర్మను ఇచ్చేటటువంటి మహానుభావుడు శని. కాబట్టి ఆయన యొక్క ప్రీతి మనం పొందాలి ఎప్పుడు కూడా. అలాగే జన ఆమోదం కావాలి. ఏ వృత్తి చేసిన వాళ్ళని ఎవరికైనా సరే ప్రజలు ఆమోదిస్తేనే మనం సమాజంలో బ్రతకగలం. కాబట్టి ఇలా శని వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అది కాకుండా ఆయుష్ కారకుడు. కాబట్టి మనకు ఉండేటువంటి రోగబాధలు గట్ట తొలగించి, అపమృత్యు దోషాలు తొలగించి ఆయుష్ పెంచగలిగినటువంటి శక్తి ఆయనకు ఉంది. కాబట్టి ఇన్ని లాభాలు ఉన్నటువంటి శనీశ్వరుడికి ప్రీతి మనం కలిగించడం అవసరమా కాదా? కాబట్టి ఈ శనికి ఇష్టమైనటువంటి ఈ శని త్రయోదశి నాడు పుష్యమి నక్షత్రం కూడా కలిసి ఉన్నందువలన శనికి ప్రీతి కలిగించేటటువంటి ద్రవ్యాలు కొన్ని ఉంటాయి, దానం ఇవ్వండి. మనస్ఫూర్తిగా మీ యొక్క బాధలు తొలగాలి, శనీశ్వరుడి ప్రీతి నొందాలి అనేటటువంటి సత్సంకల్పంతో బ్రాహ్మడికి దానం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత తలస్నానం ఆచరించి శివాలయంలో శివుణ్ణి దర్శించుకుని మీరు ఇంటికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసి మీ దీపారాధన చేసుకున్నాక మీ దైనందిన కార్యక్రమాలు ఏమి ఉంటే అవి చేసుకోండి. ఈ రకంగా చేయడం వలన మీకు చాలా చక్కనైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఇవన్నీ చేసి మీరు శని యొక్క ప్రీతిని, అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ విద్యానంద శాస్త్రి, రుద్ర జ్యోతిషాలయం, వైజాగ్.